అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి ప్రభుత్వ పాఠశాలలో ఆధ్యాత్మిక గురుదేవులు Ravishankar Art of Living district development committee member G Rajeswararao అలాగే ధ్యాన గురువు భాస్కర్రావు ఆధ్వర్యంలో ధ్యాన దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పాఠశాలలోని ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు రవిశంకర్ ధ్యాన కమిటీ సభ్యులు పాఠశాలలో ఓంకార నామాలు స్మరిస్తూ ధ్యానాన్ని ఆచరించారు. రవిశంకర్ ధ్యాన కమిటీ సభ్యులు గరికిపాటి రమేష్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ధ్యానాన్ని జీవితంలో భాగం చేసుకోవాలన్నారు. ధ్యానం ప్రాధాన్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్న లక్ష్యంతో ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ఐక్యరాజ్యసమితి ప్రకటించిందన్నారు. ఇందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ధ్యానం మానసిక ఒత్తిడిని దూరం చేస్తుందని, ఈ ఆధునిక కాలంలో ధ్యానం విశ్వవ్యాప్తమవుతున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యానం చేయడం వారి శారీరక ఉల్లాసంతో పాటు విద్యలో కూడా ధ్యానం ఉపయోగపడుతుందని తెలియజేశారు.
ఈ సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలోని సరస్వతి బాయ్ స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు ఈ ధ్యానం చేస్తే ఎంత ఉపయోగమో, చదువుకున్న వయసు నుంచి ధ్యానం చేసి మీరు ప్రతినిత్యం చేస్తున్న ఈ చదువుకు కానీ ఎలాంటి దానికి కానీ ఎటువంటి మనసు ఒత్తిడి లేకుండా ఉండాలంటే ధ్యానానికి కాసేపు సమయం కేటాయించి మీరు ధ్యానం చేసినట్లయితే మీ భవిష్యత్తులో కూడా మంచి స్థితికి వస్తారనేసి కూడా తెలియజేయడం అనేది రవిశంకర్ గురూజీ గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు స్కూల్ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
ఐక్యరాజ్య సమితి భారతదేశ సహ స్పాన్సరర్గా ఈరోజు నిర్ణయించింది. ఈరోజు నిర్ణయించడానికి ఇంకొక కారణం ఏమంటే, ఈరోజు వింటర్ సాలిసిట్ అంటే శీతాకాల అయనాంతం. ఈరోజు సూర్యకిరణాలు చాలా నెమ్మదిగా, పగలు తక్కువ, రాత్రి కాలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రోజుని నిర్ణయించుకున్నారు. అంతేకాకుండా ధ్యాన దినోత్సవం ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుంచే ప్రపంచ ధ్యాన దినోత్సవం.